నులి పురుగుల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా Bellampalli కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you స్రవంతితో you Dinesh పెట్టిన గీ ముచ్చట్ల.
నమస్కారం అండి స్రవంతి గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఈ కూరగాయ పంటల్లో నులి పురుగుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. అసలు ఈ నులి పురుగులు అంటే ఏంటిది, అవి ఎలా ఉంటాయి?
ఏ పంటలో అయినా కూడా చీడపీడలు అంటే మనకు సాధారణంగా తెలుసు. చీడపీడలతో పాటుగా మనకు కంటికి కనిపించినటువంటి చీడపీడలు కూడా ఉంటాయి. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది నులుపురుగు. ఈ నులుపురుగులు మన కంటికి కనిపించినంతటి సూక్ష్మంగా ఉంటాయి. అంటే మనం ఒక సూక్ష్మదర్శినిలో మాత్రమే వాటిని చూడగలుగుతాము. అంటే దాదాపుగా అవి 0.5 నుంచి 2 మిల్లీమీటర్ల పొడవు ఉంటాయి. అంటే చాలా చిన్నవిగా సన్నటి దారల్లాగా ఉంటాయి. ఇవి పంటల్లో ఆశించినప్పుడు అంటే దాదాపుగా వేర్లలో ఎక్కువగా ఆశిస్తుంటాయి, పంట నష్టాన్ని ఎక్కువగా కలుగజేస్తుంటాయి.
మరి వీటిని ఎలా గుర్తించాలి?
నులి పురుగులు పంటను ఆశించినప్పుడు మొక్క వివిధ రకాల సిమ్టమ్స్ చూపిస్తుంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇది వేర్ల మీద ఎక్కువగా వస్తుంటుంది కదా. సో వేర్ల మీద వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఇది రసాన్ని ఎక్కువ పీలుస్తుంటుంది వేర్ల ద్వారా. దాని ద్వారా ఏంటంటే వేరు తన పని తను చేసుకోలేకపోతుంది. అంటే వేరు యొక్క ప్రధాన బాధ్యత ఏంటి? నీళ్లు తీసుకోవడము, వాటర్ సప్లై చేయడము మొక్కకి, అంతేకాకుండా ఫర్టిలైజర్ సప్లై చేయడము. ఆ రెండు కూడా అది సరిగ్గా చేయలేదు. దానివల్ల ఏమవుతుందంటే మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ కూడా పైన మొక్కకు అంటే ఆకులకి, కాండానికి, పువ్వులకి సరఫరా అవ్వకుండా ఉండడం వల్ల మనకు ఎక్కువగా న్యూట్రియంట్ డెఫిషియన్సీ, మైక్రో న్యూట్రియంట్ కావచ్చు, మ్యాక్రో న్యూట్రియంట్ అంటే స్థూల పోషకాలు కావచ్చు, సూక్ష్మ పోషకాలు కావచ్చు, మనకు ఆ డెఫిషియన్సీ అనేది మనకు మొక్కల్లో కనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా మొక్కలు చిన్నగా ఉండడము, ఆకులు చిన్నవిగా ఉండడము, లేదంటే మొక్కలు ఎండిపోవడం, సివియర్ స్టేజ్ లో మనకు మొక్కలు ఎండిపోతుంటాయి కూడా, లేదంటే ఆకు యొక్క ఈనెల మధ్య పసుపు రంగు చారలు ఏర్పడము, ఈ విధంగా మనకు వివిధ రకాల సిమ్టమ్స్ ఉంటాయి. అంతేకాకుండా ఎప్పుడైతే మనకు కంప్లీట్ ఎండిపోతుంది, మొక్కలు ఎక్కువ పర్సంటేజ్ లో ఎండిపోతున్నాయి అన్నప్పుడు ఏంటంటే ఒక మొక్కను మనం పీకి చూడాలి, నేల నుంచి బయటికి తీసి చూడాలి. చూసినప్పుడు ఏంటంటే వేర్ల మీద చిన్న చిన్న బుడిపలు మనకు కనిపిస్తుంటాయి. సో ఈ బుడపలు కనిపించినప్పుడు మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు నులి పురుగుల వల్ల ఇది జరుగుతుంది, ఈ నష్టం జరుగుతుంది అనేది మనము గుర్తించవచ్చు.
ఈ నులి పురుగుల వల్ల నష్ట శాతం ఎంత జరుగుతుందంటారు, ఎలా జరుగుతుంది?
సాధారణంగా మనకు అంచనా వేసిన ప్రకారం అయితే 19% నష్టం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు రికార్డ్ అవుతున్నటువంటిది ఏంటంటే 60% వరకు కూడా కూరగాయల్లో మనం నష్టం చూస్తున్నాము. అందులో ఇప్పుడు రీసెర్చ్ వివిధ రకాల కూరగాయల మీద రీసెర్చ్ చేసిన ప్రకారము మనకు మిరపలో అయితే 23% వరకు, అంటే కామన్గా లీస్ట్ చూసుకున్నట్లయితే 8%, ఎక్కువగా చూసుకున్నట్లయితే 23% వరకు. తీగజాతి కూరగాయలు అయితే మనకు సొరకాయలు అయితే 23%, పొట్లకాయలు అయితే 18%, గుమ్మడికాయలో అయితే 13%, ఈ విధంగా నష్టం జరుగుతుంది. టొమాటోలో ఎక్కువగా మనం చూస్తున్నాము నులి పురుగుల వల్ల నష్ట శాతం అంటే దాదాపుగా 35%, 35% వరకు కూడా రికార్డ్ అవుతుంది. అదేవిధంగా వంకాయలో కామన్గా ఖచ్చితంగా మనకు ఇప్పుడు ప్రతి పంటలో కూడా మనకు వంకాయలో కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల దాదాపుగా 42% వరకు కూడా నష్టం జరుగుతుంది, అంటే 42% వరకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా వివిధ రకాల దుంపజాతి కూరగాయలు అందులో ముఖ్యంగా క్యారెట్ కానీ రాడిష్ కానీ వీటిలో కూడా ఎక్కువగా నష్టం జరుగుతుంది. అందులో కూడా దాదాపుగా మనకు 20% వరకు ఎక్కువగా నష్టం మనకు కనిపిస్తుంది.
ఎలాంటి వాతావరణం నులి పురుగులను ఎక్కువగా ప్రభావితం చేస్తుందంటారు?
3 రకాలు ఉంటాయి. అందులో మెలోడోగైన్ ఇన్కగ్నేటా మరియు హెట్రోలంకస్, రోటిలంకస్ ఈ విధంగా 3 రకాల జాతులు ఉంటాయి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ మెలోడోగైన్ ఇన్కగ్నేటా రకాన్ని చూసుకున్నట్లయితే ఇవి ఏంటంటే మామూలుగా సాధారణంగా నులి పురుగుల జీవిత చక్రం దాదాపు 30 నుంచి 40 రోజులు ఉంటుంది. అందులో ఈ మెలోడోగైన్ ఇన్కగ్నేటా మన భారతదేశంలో ఎక్కువగా నులి పురుగు ఎక్కువగా నష్టం కలిగించేటువంటి నులి పురుగు అనమాట. సో దీనికి ఏంటంటే ఎక్కువ వేడి వాతావరణం అవసరం, ఎక్కువ తేమ అవసరం, ఎక్కువ ఫర్టిలైజర్ ఉన్నటువంటి ప్లేసులలో అంటే అవసరానికి మించి అంటే నేల సామర్థ్యానికి ఆ పంటకి అవసరమైనటువంటి సామర్థ్యాన్ని మించి ఫర్టిలైజర్స్, తేమ శాతము ఉన్నప్పుడు, వేడి ఉన్నప్పుడు ఇది ఎక్కువగా ఆశిస్తుంటుంది. ఇట్లాంటి సమయంలో దాని జీవిత చక్రం 30 రోజులు ఉంటుంది. ఇన్ కేసు రబీలో వచ్చిందనుకోండి, ఇది అంటే శీతాకాలంలో కనుక ఈ నులిపురుగు ఆశించినట్లయితే దాదాపుగా 50 రోజులు పడుతుంది అది జీవిత చక్రాన్ని కంప్లీట్ చేసుకోవడానికి. సో ఈ విధంగా అనుకూలమైన వాతావరణం ఉంటే వాటి యొక్క నష్ట శాతం అనేది రెట్టింపుగా ఉంటుంది.
అయితే మీరేమన్నారంటే నులి పురుగుల జీవిత చక్రం 40 నుంచి 50 రోజులు అన్నారు. ఆ 40 నుంచి 50 రోజుల వ్యవధిలో అది తన సంతానాన్ని ఎంత ఉత్పత్తి చేసుకుంటుందొచ్చు?
దాదాపుగా ఒక్క నులిపురుగు అనేది 400 నుంచి 500 గుడ్లు పెడుతుంది. ఈ విధంగా మనము అర్థం చేసుకోవచ్చు దాని యొక్క సంతతిని ఎంత స్పీడ్గా వృద్ధి చేస్తుందో. కేవలం నెల రోజుల్లోనే ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది. నష్టం అనేది తీవ్రంగా ఉంటుంది మనం ముందుగానే గుర్తించకపోయినట్లయితే.
మరి ముందస్తు జాగ్రత్తలు ఏం చేయాల్సి ఉంటుంది?
ముందస్తుగా అంటే సామాన్యంగా రైతులు పాటించేటువంటి యాజమాన్య పద్ధతులు అవి చూసుకున్నట్లయితే పంట మార్పిడి చేయాలండి ముఖ్యంగా. అంటే వేసిన పంటని మళ్ళీ మళ్ళీ వేయకుండా ఉండడము, ఎర్ర పంటలు వేయడము. ఎర్ర పంట అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? బంతి. ఆ విధంగా ఎర్ర పంటలు వేయడము, లేదంటే పంట అవశేషాలను కాల్చివేయడం. అంటే ఇంతకుముందు వంకాయలో అది వచ్చింది అనుకోండి, అవశేషాలు అక్కడే మిగిలి ఉన్నాయి, మీరు పంట మార్పిడి చేస్తున్నారు, కాకపోతే వాటి అవశేషాలు ఇంకా అక్కడే ఉన్నట్లయితే దాని నుంచి కూడా మళ్ళీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా వేసవిలో అయితే లోతు దున్నడము, వీటిని తట్టుకున్నటువంటి నులిపురుగులు తట్టుకున్నటువంటి రకాలను వాడడం, ఇలాంటి పద్ధతులు పాటించాలి. ఇవి కాకుండా జీవ నియంత్రణ పద్ధతులు అంటే వివిధ రకాల శిలీంధ్రాల వాడకం, అంటే ట్రైకోడర్మా, ఆస్పర్జిల్లస్ నైజర్, లేదంటే ఫెసిలోమైసిన్, ఇలాంటి శిలీంధ్రాలని వాడడం ద్వారా కూడా ఇవేంటంటే నులి పురుగుల యొక్క గుడ్లు మరియు తల్లి పురుగులు నశింపజేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంటాయి. వాటితో పాటుగా కలుపు మొక్కలు అంటే సొలనం నైగ్రము బెస్ట్ ఎగ్జాంపుల్. దీన్ని నైట్ షేడ్ ప్లాంట్ అంటాము, తెలుగులో కామంచి అంటాం. ఈ మొక్క ఉండడం కూడా ఇది కూడా ఈ కొంచెం నులి పురుగులను రాకుండా కాపాడుతుంది. బంతి వల్ల ఏంటంటే బంతి యొక్క వేర్ల నుంచి వచ్చేటువంటి రసాయనం అనేది ఈ నులి పురుగులను నశింపజేసేటువంటి విషపూరితమైనటువంటి రసాయనం వస్తుంది. వాటితో పాటుగా ఆవ పంట నుంచి కూడా మనకు ఐసోథయోసైనైట్స్ వంటి రసాయనాలు విడుదల చేయడం ద్వారా ఈ నులి పురుగులు అనేవి నశించబడతాయి. ఇవి కాకుండా వేపకు సంబంధించినటువంటి పదార్థాలను వాడడం, అంటే వేప పిండి కానీ, వేప కషాయము కానీ, లేదంటే వేప చెక్క పొట్టు ఇలాంటివి వాడడం ద్వారా కూడా ఈ నులి పురుగులను మనము అరికట్టవచ్చు. ఇవి కాకుండా ఇంకా పశువుల ఎరువు కానీ, లేదంటే వేప చెక్కను ఒక పావు కిలో తీసుకొని దానికి ఒక 500 గ్రాములు అంటే హాఫ్ కేజీ వరకు మనం వర్మి కంపోస్ట్ కలుపుకొని ప్రతి మొక్కకు మొక్క నాటే సమయంలో వేసుకోవడం ద్వారా కూడా మనము ఈ నులి పురుగులని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా మనకు Indian Institute of Horticulture Research వాళ్ళు, IIHR వాళ్ళు కూడా సూడోమోనాస్ మరియు ట్రైకోడర్మను కలిపి ఒక రకమైనటువంటి నులి పురుగుల నివారణ మందును తీసుకొచ్చారు. దీనిని ఏంటంటే 5 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని 30 రోజులకు ఒకసారి మనము పిచికారీ నేల మీద కానీ పిచికారీ చేసుకున్నట్లయితే కూడా ఈ నులి పురుగులని అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
ఈ నులి పురుగులు సాధారణంగా ఎటువంటి నేలల్లో ఎక్కువగా ఆశించి పంటను నష్టపరుస్తాయంటారు?
సాయిల్ యొక్క డెన్సిటీని బట్టి, అంటే ఇసుక నేలలు కానీ లేదంటే ఎర్ర నేలల్లో కానీ నులి పురుగుల ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది. కంపేర్ టు మనము ఈ బంకమట్టి నేలలు చూసుకున్నట్లయితే బంకమట్టిలో ఈ నులి పురుగుల ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది.
అయితే ఏ పంటలు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది నులి పురుగులు?
కూరగాయలలో ఎక్కువగా మనకు ఈ వంకాయ కానీ, టొమాటో, మిరపలో ఈ మధ్య కాలంలో పంట నష్ట శాతం ఎక్కువగా కనిపిస్తుంటుంది. అంతేకాకుండా తీగజాతి కూరగాయలు కూడా నులి పురుగుల వల్ల నష్టం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు అంటే మనము ముందుగానే మనం గుర్తించాలి. అంటే పోషకాల లోపం అని మాత్రమే కాకుండా మొక్క ఎప్పుడైతే ఎండిపోతుందో ఖచ్చితంగా మనం ఒకసారి మొక్క మొత్తాన్ని మనము భూమిలో నుంచి తొలగించి వేర్ల మీద ఏమైనా బుడిపలు ఉన్నాయా చూడాలి. ఈ వేర్ల మీద బుడిపలు కూడా మొక్కను బట్టి డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ టమాటో, వంకాయలలో ఈ బుడిపలు అనేవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి వేర్ల మీద. అదే మనము మిరపలో చూసుకున్నట్లయితే ఆ బుడిపలు అనేవి కొంచెం చిన్న చిన్నవిగా ఉంటాయి. ఈ విధంగా కూడా మనం ఈ నులి పురుగులని గుర్తుపట్టవచ్చు.
ఈ నులి పురుగులు ఈ ఖరీఫ్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా? ఈ రబీలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా?
ఏ సీజన్లో అయినా వస్తాయండి. అధిక వేడి, అధిక తేమ, లేదంటే దానికి అనుకూలమైన వాతావరణం, అంటే ఎక్కువగా అవసరమైన దానికంటే ఎక్కువ ఫర్టిలైజర్స్ వాడినప్పుడు, అది ఖరీఫ్లో కావచ్చు, రబీలో కావచ్చు, ఎక్కువగా మనకు ఈ సమ్మర్లో దానికి కొంచెం అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సో వేసవిలో మరియు ఖరీఫ్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం అండి స్రవంతి గారు. ఈ కూరగాయ పంటల్లో నులి పురుగుల యాజమాన్యం గురించి చక్కని సలహాలు సూచనలు ఇచ్చినందుకు మీకు మరొకసారి నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటివరకు మీరు కూరగాయ పంటలు నులిపురుగుల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా Bellampalli కృషి విజ్ఞాన కేంద్ర ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ you శ్రవంతితో you Dinesh పెట్టిన ముచ్చటిన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది.